ఈరోజు దేశంలో రాజకీయాలు ఎట్లా తయారైనాయంటే ఎంత పెద్ద ఆరోపణ చేస్తే అంతగా మనకి ఫెచ్చింగ్ అవుతుంది పరిస్థితి అనేటువంటి ఫీలింగ్లోకి వచ్చేసారు. ఏ ఆ పార్టీకి ఉన్నటువంటి అనుకూల మీడియాలు కూడా అదే లెక్కలో. మొన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రాజీనామా చేసి అదేంటి కడప ఎంపీ లోక్సభకి అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఈయన పోటీ చేస్తారు పులివెందుల్లో, వైఎస్ విజయమ్మ కానీ వైఎస్ భారతి కానీ పోటీ చేస్తారనేసి ఎల్లో మీడియా ఫుల్ ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తే, ఇప్పుడు వైసీపీ పార్టీ చంద్రబాబు నాయుడు 70 కోట్లు ఆఫర్ చేశారు మా వైసీపీ ఎంపీలకి, ఖచ్చితంగా ఇది కూడా ఆయన ఓటుకు నోట్లాగా చేస్తున్నారు అనేసి వీళ్ళు ఒక రకమైన ఫేక్ న్యూస్. అంటే ఆధారాలు అనేవి ఉండవు. ఆధారం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరిని వదలం. చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు కేసులో ఆడియోతో సహా దొరికిపోయినప్పుడు ఆయన ఏమైనా వదిలేమా? ఆయన ఈ రోజుకి ఆ విషయంలో వేలెత్తి చూపిస్తాం మనం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఆయన ఏమైనా వదిలేమా? అందులో ఆయన కూడా వేలెత్తి చూపిస్తాం, అసలు క్వశ్చన్ లేదు. కానీ జనం నమ్ముతారు కదా అనో, లేకపోతే మన వైపు కొంతమంది సెక్ట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా అనో అమాయకులు, ఏ పార్టీని నమ్మి ఒక నాయకుడు గొప్ప అనుకున్నాడు ఎవడైనా వాడు అమాయకుడే. ఏ రాజకీయ పార్టీనైనా సరే, పవన్ కళ్యాణ్ అయినా, jagan అయినా, చంద్రబాబు అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, ఒక నాయకుడు అబ్బా మా నాయకుడు చాలా గొప్పవాడు రా అనుకున్నాడు అంటే ఆడు పిచ్చోడే, ఆడు అమాయకుడే. ఆ అమాయకుడిని యూజ్ చేసుకుంటూ ఆ అమాయకుడు చూస్తాడు, నమ్ముతాడు, మళ్ళీ ఓటేస్తాడు అనే సోది కబుర్లు చెప్పేవి టీవీ ఛానల్స్, ఒక్కొక్క మీడియాకి అమ్ముడు పోయిన జర్నలిస్ట్. సో ఇప్పుడు ఈ 70 కోట్ల మ్యాటర్ కూడా అట్లాంటిదని నేను నమ్ముతున్నా. సో అందువల్ల నేనేమంటున్నానంటే ఆధారాలు బయట పెట్టాలి. సాక్షి మీడియా కానీ, వైసీపీకి సంబంధించిన మీడియా కానీ ఖచ్చితమైనటువంటి ఆధారాలు బయట పెట్టాలి. ఇదే పొద్దున jagan మీద కూడా ఇట్లాగే టీడీపీ ఏదన్నా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే వాళ్ళని కూడా ఇట్లాగే ఆధారాలు బయట పెట్టమని మనం క్వశ్చన్ చేయాలి. అంతేగాని మన వాళ్ళకి ఫేవర్గా చెప్పగానే వాళ్ళకి కవరింగ్ ఇచ్చుకుంటూ జన్మంతా వాళ్ళకు ఊడిగం చేసుకుంటూ వాళ్ళు చేసిన తప్పుల్ని మనం కవర్ చేసుకుంటూ ఇది ఒక బతుకు కాదు మనది. ఒక సామాన్యుడు ఒక ఓటర్ ఇట్లా చేస్తున్నాడంటే అది బతుకు కింద లెక్క కాదు, ఊడిగం చేయడం అది బానిసత్వం కిందకు వస్తుంది. సో ఇప్పుడు 70 కోట్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆఫర్ చేశారు వైసీపీ వాళ్ళకి, వైసీపీ ఎంపీలకి అంటే నిజానికి వాళ్ళంతా కూడా ఎవరంటే రాజ్యసభ ఎంపీలు. రాజ్యసభ అనేది సృష్టించిన కారణం వేరు, సమాజంలో ప్రజలతో పాటుగా ఓట్లు వేయించుకుని గెలవలేరు, కానీ మంచి ఆలోచన పరులు ఉంటే వాళ్ళని ఇక్కడ పెట్టి ఉపయోగకరంగా మార్చుకుందాం రాజ్యసభ అనేది పెడితే దాన్ని వీళ్ళు బిజినెస్ పీపుల్ అందరికీ అమ్ముకొని ఆ రాజ్యసభలో ఫండింగ్ ఇచ్చిన వాళ్ళు పెట్టుకుంటున్నారు ఏ పార్టీ అనే దేశంలో. అట్లాగే వైసీపీ కూడా వాళ్ళే ఉంటారు. 70 కోట్లు ఇస్తే వాళ్ళకి ఎందుకు ఒక లెక్క, వాళ్ళు ఆల్రెడీ రాజ్యసభ కోసం బోల్డంత ఖర్చు పెట్టి ఉంటారు, వాళ్ళకి ఎందుకు 70 కోట్లు ఏ మూలకు వస్తాయి? సో ఆలోచించాలి ఇట్లా న్యూస్ స్ప్రెడ్ చేసే ముందు. నిజంగా అంత సీన్ ఉంటే ఎవరైతే వైసీపీ లోక్సభ రాజ్యసభ ఎంపీలు ఉన్నారో వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టించమని నాలాంటి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, వైసీపీని డిమాండ్ చేస్తున్నారు. నిజంగా చంద్రబాబు అట్లా పెట్టుంటే విత్ ఆధారాలు, ఏదో గాల్లో అబద్ధాలు కాకుండా విత్ ఆధారాలు చంద్రబాబు ఏ రకంగా 70 కోట్లతో మిమ్మల్ని చేశారు అనేది, అంటే ఆయన మీద ఆల్రెడీ ఓటుకు నోటు ఇష్యూ ఉంది కాబట్టి నమ్మేస్తారేమో జనాలని ఈ రకమైన న్యూస్ పట్టుకొచ్చి ఉంటారు అనిపిస్తుంది నాకు.